వైసీపీ అధినేత సీఎం జగన్ ఈ నెల ఇరవై ఏడున ఎన్నికల ప్రచారం నిమగ్నమవనున్నారు. ఇడుపులపాయ నుంచి మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్రకు శ్రీకారం చుట్టనున్నారు. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు దాదాపు ఇరవై ఒక్క రోజుల పాటు ఈ బస్సు యాత్ర కొనసాగనుంది. పార్టీ శ్రేణులను ఎన్నికలకు సన్నద్ధం చేయడానికి సిద్ధం సభలు నిర్వహించిన నాలుగు జిల్లాల్లో మినహా మిగతా జిల్లాల్లో బస్సు యాత్ర జరగనుంది. ప్రతిరోజు ఒక పార్లమెంటు నియోజకవర్గం నుంచి బస్సు యాత్ర కొనసాగనుంది. వైసీపీ అధినేత సీఎం జగన్ ఈ నెల ఇరవై ఏడున ఎన్నికల ప్రచారంలో నిమగ్నమవనున్నారు. ఇడుపులపాయ నుంచి మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్రకు శ్రీకారం చుట్టనున్నారు. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు దాదాపు ఇరవై ఒక్క రోజుల పాటు ఈ బస్సు యాత్ర కొనసాగనుంది. పార్టీ శ్రేణులను ఎన్నికలకు సన్నద్ధం చేయడానికి సిద్ధం సభలు నిర్వహించిన నాలుగు జిల్లాలు మినహా మిగతా జిల్లాలో బస్సు యాత్ర జరగనుంది. ప్రతిరోజు ఒక పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో బస్సు యాత్ర కొనసాగనుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి కోటేశ్వరరావు లైవ్లో అందిస్తారు. కోటేశ్వరరావు,
ఆనంద్, జగన్మోహన్ రెడ్డి మరి ఎన్నికల ప్రచారానికి అయితే రేపటి నుంచి శ్రీకారం చుడుతున్నారు. ఇడుపులో ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు దాదాపు ఇరవై ఒక్క రోజు పాటు జరిగేటువంటి ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి మరి అన్ని నియోజకవర్గాలు కవర్ అయ్యేటట్లుగా ప్లాన్ అయితే చేసుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ నెల ఇరవై ఏడు అంటే రేపు ఆ ప్రొద్దుటూరు నుంచి ప్రారంభమవుతున్న ప్రొద్దుటూరులో ఆ మరి భారీ బహిరంగ సభను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఉదయం ఇడుపులపాయను ఇడుపులపాయ సందర్శించిన జగన్మోహన్ రెడ్డి ఆ వైఎస్ఆర్ ఘాటు వద్ద నుంచి తన ఎన్నికల ప్రచార శంఖారావానికి అయితే పూరించారని కూడా చెప్పుకోవచ్చు. అక్కడ అక్కడ నుంచి కమలాపురం, ప్రొద్దుటూరు వరకు ఈ మొదటి రోజు అయితే మరి మొదటి రోజు ఎన్నికల పర్యటన అయితే ఖరారైంది. ఇక ఆ తర్వాత ఆ ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు ఏదైతే ఉందో ఆళ్లగడ్డ ఆ ఆళ్లగడ్డకు ప్రధానంగా అక్కడ ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఎన్నికల ప్రచారం అయితే ప్రారంభమవుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక నంద్యాలకు సంబంధించినటువంటి ఆ ఇరవై తొమ్మిదో తేదీ నంద్యాలలో మరి ఇది జరగనుంది. నంద్యాలకు సంబంధించినటువంటి అంశాలను మనం ఒకసారి పరిశీలిస్తే ఆ పాణ్యం, కర్నూలుకు సంబంధించినటువంటి ఈ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అంశాలలో అక్కడ ఎన్నికల ప్రచారం అయితే జగన్మోహన్ రెడ్డి జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఆ రోజు గుడ్ ఫ్రైడే కావడంతో ఆ రోజు విశ్రాంతి దినంగా కూడా ఆ తీసుకుంటున్నారు. ఇక ముప్పై తారీఖు కర్నూలుకు సంబంధించినటువంటి కోడుమూరు, ఎమ్మిగనూరుకు సంబంధించినటువంటి నియోజకవర్గాల్లో ఆయన పర్యటించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ ఏదైతే ఉందో ఈ ఇరవై ఏడు నుంచి ముప్పై ముప్పై వరకు ముప్పై తేదీల వరకు ఆయన ఎన్నికల షెడ్యూల్ అయితే ఎన్నికల ఎన్నికల ప్రచారానికి సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే దాదాపుగా ఖరారైంది. ఈ దీని ప్రకారం ఆయన ఈ ఈ ఆయా నియోజకవర్గాల్లో మరి ర్యాలీలు కానీ రోడ్ షోలు కానీ సంబంధించినటువంటి ఇతర అంశాలలో కూడా ఆయన పాల్గొనే అవకాశం ఉంది. అంతేకాకుండా స్థానిక నాయకులతో మరి సమావేశాలు నిర్వహిస్తారు. అంతేకాకుండా క్షేత్రస్థాయిలో ప్రజలను కూడా కలుసుకొని తన ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆ మరి ఏదైతే పథకాలు ఉన్నాయో సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి అంశాల్లో ఏమైనా మరి ఎటువంటి ఇబ్బందులు కానీ ఏదైనా ఉన్నా కానీ ప్రత్యక్షంగా తెలుసుకునే ప్రయత్నాలు కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తారని కూడా ఇప్పటికే వైఎస్ఆర్సీపీ అధిష్టానం ప్రకటించింది. ఇందులో భాగంగానే ఆయన ఈ విస్తృతమైనటువంటి పర్యటనకు వెళ్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే వైఎస్ఆర్సీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు స్థానాలకు సంబంధించినటువంటి నూట డెబ్బై ఐదు స్థానాల్లో మరి ఈసారి గెలిచి తీరాలి అని కూడా చెప్తూ ఉన్న పరిస్థితుల్లో మనం మనం చూస్తున్నాము. అయితే ఈ ఎన్నికల ప్రచారం, ఎన్నికల వ్యూహం అయితే ఖచ్చితంగా భారీ ప్రణాళిక అయితే సిద్ధం చేసుకున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. దీని ఇందులో భాగంగానే ఆయన ఈ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తబోతున్నారు. దీంతో పాటు మరి ఆ ఖచ్చితంగా ఏప్రిల్ తొమ్మిదో తేదీ ఉగాది కావడం, ఆ ఉగాది రోజే ఎన్నికల మరి ఎన్నికల ప్రచారంలో ఉండగానే ఆయన మరి వైసీపీకి సంబంధించినటువంటి మేనిఫెస్టో కూడా ఆ రిలీజ్ చేసే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు. ఆ వైసీపీకి సంబంధించినటువంటి మేనిఫెస్టో మీద చాలా భారీ అంచనాలు కూడా పెట్టుకుందని కూడా చెప్పుకోవచ్చు. ప్రజలు ఈసారి ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నవరత్నాలు అనే ఒక వినూత్నమైన పథకాలను తీసుకొచ్చి ఆయన దాదాపు నూట యాభై ఒక్క స్థానాలను పొందినటువంటి వైఎస్ఆర్సీపీ ఈసారి ఎలా ఉండబోతుంది ఏమిటి అనేది కూడా కొంత చర్చ జరుగుతుంది. ఆయన ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగానే ఏప్రిల్ తొమ్మిదిన మేనిఫెస్టో ప్రకటించేది కూడా ఇప్పటికే కసరత్తు అయితే చేస్తున్న పరిస్థితి. అంతేకాకుండా ఏదైతే ఇడుపులపాయ నుంచి రేపు ప్రారంభమైనటువంటి ఈ ఎన్నికల ప్రచార ప్రచారానికి సంబంధించినటువంటి ఇప్పటికే వైఎస్ఆర్సీపీ నాయకులు కడప చేరుకున్నారు. కడపకు సంబంధించినటువంటి ఆ ముఖ్య నాయకులు కానీ ఇతర కీలక నేతలు కూడా ఇప్పటికే కడప చేరుకున్నారు. రేపు జరిగేటువంటి కార్యక్రమానికి భారీ ఏర్పాట్లు కూడా చేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఆయన లాంఛనంగా ఆ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఏ కార్యక్రమం అయినా ఇడుపులపాయ నుంచి ప్రారంభం ప్రారంభం సాంప్రదాయంగా వస్తూ ఉన్న పరిస్థితి కూడా చూస్తున్నాము.
కోటేశ్వరరావు కోటేశ్వరరావు ఈ యొక్క యాత్రలో కోటేశ్వరరావు
ఎందుకంటే మరి రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఆయన ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ వస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. మొన్న కూడా ఆ నూట డెబ్బై ఐదుకు సంబంధించినటువంటి అభ్యర్థులను కూడా ఆయన ప్రకటించిన పరిస్థితి కూడా చూస్తున్నాము.
కోటేశ్వరరావు యొక్క యాత్రకు సంబంధించి చూస్తే
ఇప్పుడు కూడా ఎన్నికల శంఖారావాన్ని కూడా అక్కడ నుంచి పూరిస్తున్నారు పరిస్థితి. ఇది తాజా మరి బస్సు యాత్రకు సంబంధించినటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి తాజా పరిస్థితిని కూడా చెప్పుకోవచ్చు. ఆనంద్.
ఓకే కోటేశ్వరరావు, మరి ఈ యొక్క యాత్రలో ప్రజల నాడిని తెలుసుకోవడానికి, అలాగే మరొకసారి సీఎంగా తను కొనసాగడానికి ఏ యొక్క ప్రణా ఏ ఏ ప్రణాళికలతో ముందుకెళ్తా ఉన్నారు, దాంతోపాటు మేనిఫెస్టోకి సంబంధించే కావచ్చు, ప్రజలకు ఇచ్చేటువంటి సంక్షేమ ఫలాలే కావచ్చు, ఏ ఏ వాటిని ముందు పెట్టుకొని నడుస్తూ ఉన్నారు?
ఆనంద్, మనం గత కొంతకాలంగా చూస్తూ వింటూ ఉన్నాము, క్షేత్రస్థాయిలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెళ్తారని కూడా కొంత కొంతకాలంగా ప్రచారం అయితే జరిగినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఆ ఆ ప్రక్రియ ఏది, ఆ ఏర్పాట్లు ఏది ఇప్పుడు కూడా జరగలేదని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన బిజీ షెడ్యూల్ వల్ల, అంతేకాకుండా బిజీ బిజీగా మరి గడపడం వల్ల ప్రభుత్వ కార్యకలాపాలు ఎక్కువగా ఆయన పాల్పంచుకోవడం, అంతేకాకుండా ఈ బటన్ నొక్కే కార్యక్రమాలు కూడా ఎక్కువగా ఆయన చేస్తూ ఉండడం వల్ల మరి క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది ఏంటనేది కూడా ఆయన ఇంతవరకు ఆ మరి క్షేత్రస్థాయిలోకి వెళ్ళలేదు ముఖ్యమంత్రి. ఆ ఏదైతే ఉందో రచ్చబండ కార్యక్రమం లాంటి కార్యక్రమాన్ని నిర్వహించాలని గత రెండు సంవత్సరాలుగా ఆయన భావిస్తున్నప్పటికీ కూడా అది ఇప్పటి వరకు కూడా మరి ఆ విషయానికి సంబంధించి కూడా క్లారిటీ రాలేదు. కాబట్టి ఇక ఎన్నికల ప్రచారంలో భాగంగానే ఎన్నిక ప్రజలతో మమేకమయ్యి ప్రజలతో కలుసుకొని వారి సాధక బాధకాలను తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తారని కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులు అయితే చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే ఈ ఇప్పటి వరకు కూడా ఈ ఐదు సంవత్సరాల్లో మరి దేశంలోనే ఎక్కడా జరిగినటువంటి మరి సంక్షేమ పథకాలు, అంతేకాకుండా వినూత్నమైనటువంటి నాడు నేడు కార్యక్రమాలతో ఆయన ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చారని వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ ఏదైతే మరి ఆచరణ చేసిందో, అమలు చేసి తీరుతుందో, ఏదైతే దాదాపు మేనిఫెస్టోలో ఉన్నటువంటి దాదాపు తొంభై తొమ్మిది శాతాన్ని పూర్తి చేశారని వైఎస్ఆర్సీపీ చెప్పుకుంటూ ఓట్లు అడిగేందుకు తాముకు హక్కు ఉందని, అంతేకాకుండా ఈ పద్నాలుగు సంవత్సరాలు చేసినటువంటి బాబు చంద్రబాబుకి చెప్పుకోవడానికి ఎటువంటి పథకాలు లేవని, అంతేకాకుండా తాము ఏదైతే నాలుగు ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా ఇంటికి ఖచ్చితంగా ఇంటికి ఒక పథకమైనా సరే, ఒక సంక్షేమ పథకమైనా తాను ఇచ్చానని, అయితే ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా తమకు ప్రజలు పట్టం కడతారు, అంతేకాకుండా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మరి ఖచ్చితంగా మరి గెలిచి తీరుతామని కూడా ఆయన ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చెప్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము.
Right, okay
ఏదైతే ఈ ఎన్నికలను ఈ ఎన్నికలతో పాటు ప్రజల్లో మమేకమవుడు ప్రమేయ ప్రజల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కానీ లేకపోతే ప్రభుత్వం మీద ఉన్నటువంటి వంటి అభిప్రాయాలు కూడా తెలుసుకొని ముందుకు సాగుతారు.
okay
ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యలను ఏ విధంగా తాను పరిష్కరించారు, ఇంకా ఎటువంటి సమస్యలు ఇంకా ఎదురవుతూ ఉన్నాయని కూడా ఆయన క్షేత్రస్థాయిలో తెలుసుకొని కీలక నాయకులు అక్కడ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సెకండ్ క్యాడర్ను కూడా ఆయన కలుసుకోవడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు, ప్రజ ఓటర్ ఓటర్లకు సంబంధించినటువంటి ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు ప్రభుత్వం ఎంతవరకు నెరవేర్చిందని కూడా ఆయన తెలుసుకునే ప్రయత్నం అయితే ఈ ఎన్నికల ఎన్నికల ప్రచారంలో భాగంగా జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు.
okay
ఏది ఏమైనప్పటికీ కూడా ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ మరి ఏదైతే దాదాపు ఇప్పటికే నూట డెబ్బై ఐదు స్థానాలను ప్రకటించి ముందుకు వెళ్తున్నారు. ఆయా ఆయా స్థా నియోజకవర్గాల్లో కూడా ఇప్పటికే ఆ నాయకులు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించుకున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ముఖ్యంగా ఇక్కడ మనం ఒకసారి పరిశీలించుకుంటే.
right, thank you Koteswararao.